Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే సిటీలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీస్ అండి. మనకి రెండు హౌసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి వచ్చి మనకి తొంభై ఆరున్నర గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్ బిల్డింగు, ఇంకొకటి నూట ముప్పై ఐదు గజాల్లో కట్టుకున్న బిల్డింగ్ అనమాట. సిటీ మెయిన్ సెంటర్లో మనకి కమర్షియల్ ఏరియాకి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి మనం సెమీ కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. మార్కెట్ రేటుతో కంపేర్ చేస్తే మనకి రీజనబుల్ ప్రైస్కి సేల్కి వస్తుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేది ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ రోడ్డు ఫేసింగ్లో ఉండే హౌసేనండి. సో రెండు హౌసెస్ అయితే సేల్కు ఉన్నాయి. ఇది ఫోర్టీన్ ఫీట్ రోడ్ అనమాట. కార్ అయితే వస్తుందండి, ఇంటి ముందు కారు పెట్టుకునేంత స్కోప్ అయితే లేదు. సో మనకి ఏరియా పరంగా రెసిడెన్షియల్ జోన్ చాలా చాలా బాగుంటుందండి. ఇంటి ఎలివేషన్ కూడా చాలా బాగుందండి. సో ఇది తొంభై ఆరు పాయింట్ అరవై తొమ్మిది గజాల్లో కట్టుకున్న G plus one building. Structure చాలా స్ట్రాంగ్గా ఉంది, ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. సో మీరు ఈ ప్రాపర్టీ ఇప్పుడు తీసుకోవాలనుకుంటే బ్యాంక్ ఆక్షన్లో అరవై ఏడు లక్షల ముప్పై ఐదు వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. అంటే ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూ అనేది చూసుకుంటే కనుక మినిమం మనకి కోటి రూపాయలు వాల్యూ చేస్తారనమాట. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ సేల్ అండి. సో ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి జస్ట్ ఆరు కిలోమీటర్ల దూరంలో, గుంటూరు టు స్తంభాలగరువు మన తురకపాలెం రోడ్లో మన గుజ్జనగుంట్ల మెయిన్ సెంటర్ నుంచి just one fifty meter distance అండి. అంటే వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ హౌస్ అయితే సేల్కుంది. నెక్స్ట్ ఈ హౌస్ అనేది నూట ముప్పై ఐదు గజాల హౌస్ అండి. ఇది G plus two building. So దీని మార్కెట్ వాల్యూ అనేది కనీసం తక్కువలో తక్కువ మీకు కోటి యాభై లక్షల రూపాయల పైనే ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు ఒక కోటి పదమూడు లక్షల పదిహేడు వేల రూపాయలకైతే సేల్కి వచ్చిందండి. ఇవి రెండు కూడా చాలా మంచి ఆఫర్ సేల్ ప్రాపర్టీస్ అనమాట. రెండు కూడా పక్క పక్కనే ఉంటాయండి. మంచి రెసిడెన్షియల్ జోను, చాలా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. ఒక్కసారి మీరు ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది ఎంక్వైరీ చేయండి. ఈ ప్రాపర్టీ అనేది మీకు రీజనబుల్ అనిపిస్తే ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి. స్ట్రక్చర్ చాలా బాగుంది. చిన్న చిన్న మైనర్ వర్క్లే తప్ప మేజర్ వర్క్లు అంటూ ఏమీ లేవండి. యాజ్ టీజ్గా మీరు ఈ ప్రాపర్టీని తీసుకుంటే కనుక ఆక్యుపై చేసుకోవచ్చు. మీరుంటూ రెంట్కి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది, లేదా మీరు ఓన్గా ఉండాలన్నా కూడా చాలా బాగుంటుంది. ఎవరైతే పర్టికులర్గా గుంటూరు సిటీలో మాకు ఒక మంచి హౌస్ కావాలి, సిటీ మెయిన్ సెంటర్కి దగ్గరగా ఉండాలనుకుంటే ఇది ఒక మంచి ఆపర్చునిటీ అనమాట. లేదంటే మేము ఒక ఇన్వెస్ట్మెంట్గా ప్రాపర్టీ చూస్తున్నామన్నా కూడా ఈ ప్రాపర్టీ అయితే మీకు యూస్ఫుల్ అవుతుందండి. సో ఒక్కసారి చూడండి లైవ్లో వచ్చి. సో నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో గుంటూరు సిటీ కొరిటిపాడు విలేజ్లో అయితే ఈ ప్రాపర్టీస్ రెండు కూడా సేల్కి వచ్చాయండి. రెండు కూడా నార్త్ ఫేసింగ్లో ఉంటాయి. సో వాస్తుపరంగా కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.